ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు తమిళనాడు వెళ్ళడం జరిగింది. తమిళనాడులో ఒక సెమినార్లో పాల్గొన్న పవన్ కళ్యాణ్ గారు అక్కడి నుంచి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్ ఏంటి అంటే, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ఈవీఎంలను మేనేజ్ చేసుకొని గెలిచారు. ఈవీఎంలను మేనేజ్ చేయవచ్చు, చేసే ఆస్కారం ఉంది, ఈవీఎంలను మేనేజ్ చేస్తూనే గెలుస్తున్నట్టుగా ఆయన ఒక ఎండర్స్మెంట్ చేసినట్టుగా ఉంది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ఈవీఎంలను మేనేజ్ చేసి గెలిస్తే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో అనేక అనుమానాలు వచ్చాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో పోలైన ఓట్లకి, లెక్కించిన ఓట్లకి విపరీతమైన విభేదాలు ఉన్నాయి, విపరీతమైన భేదాలు ఉన్నాయి. మరి ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పడం ఏంటి? పవన్ కళ్యాణ్ గారు చెప్పేది నిజమే అయితే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఈవీఎంల ద్వారా గెలిచింది అని ఆయన ఒక క్లారిటీగా చెప్తున్నట్టుగా ఉంది. మరి దీని మీద రాబోయే రోజుల్లో ఏ విధమైనటువంటి దుమారం రేగుతుందో చూడాలి.